అందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యన పూజా కార్యక్రమాలు చాలా బాగా చేస్తున్నారు. ఎంతో మంది స్టేటస్ లో చూస్తుంటే అసలు ఆ డెకరేషన్లు, ఆ పూలు అలంకరణ చూసి చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. అయితే ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా కూడా dharmam అనేది లోటుగా అక్కడ కార్యక్రమంలో ఉంటే ఆ పూజకి సత్ఫలితం కష్టం. ఎందుకంటే ఏదైనా సరే, ఏ కార్యక్రమమైనా సరే, ఏదైనా సరే dharmam పైనే నడుస్తుంది. అది ధర్మబద్ధంగా వెళితే, అంటే అక్కడ వైభోగం ఉన్నా లేకున్నా అక్కడ ధర్మబద్ధంగా వెళితే అక్కడ సత్ఫలితం అనేది ఖచ్చితంగా వస్తుంది. చాలా మంది ఏం చేస్తున్నారు, అసలు ఎవరు మెప్పు పొందడానికో మరి ఈ జీవిత ప్రయాణము పరిగెత్తుతూ పరిగెత్తుతూ అసలు మేము చాలా బాగా డెకరేషన్ చేసినాము, అసలు ఈ విధంగా ఉంది అంటే, మన పూజ రూము మన సొంతం, మన పూజ రూమ్ మన ఇంట్లో ఉన్న మన పూజ రూము మన సొంతం. ఆ పూజ రూమ్లో కూడా పూజ చేసిన ఆ భగవంతుణ్ణి, ఆ దేవుళ్ళని కూడా ఫోటో తీసేసి స్టేటస్ లో పెట్టేస్తున్నారు. ఇది మంచిది కాదు. అది ఆ పూజ రూము మన మనస్సు ఒకటే. మన మనసులో ఉన్న ఎన్నో విషయాలన్నిటినీ తీసుకెళ్లి అందరితోటి పంచలేం, కొన్ని సూక్ష్మంగా అట్లే దాచిపెడతాం. అలాగనే ఇంట్లో ఎన్ని ఉన్నా కూడా పూజ రూమ్ అనేది మన నిగూఢం, మన అంతరాత్మ. కాబట్టి దాన్ని కూడా తీసుకెళ్లి బజార్లో పెట్టినట్టు స్టేటస్లో పెట్టడం ఏంది? మీరు ఏదైనా విశేషంగా ఇంట్లో పూజ చేసినప్పుడు పూజ రూమ్ కాకుండా బయట పెట్టుకొని ఏమైనా డెకరేషన్ చేసుకుంటే అవి పెట్టండి. కానీ పూజ రూమ్లో చేసే పూజని కూడా, ఆ భగవంతుని కూడా నువ్వు చక్కగా పూజ చేసే శక్తి స్వరూపిణులు వాళ్ళని కూడా తీసుకొచ్చి స్టేటస్లో పెడితే ఏం లాభం? నలుగురు చూస్తే అయ్యగారు మంచిగా పూజ చేసింది ఫోటోలో పెట్టుకుంటే తప్ప ఏం లేదు, మంచిగా పెట్టుకోవచ్చు. కానీ ఫోటో పెట్టుకోవడం కోసం పూజ చేయడం కన్నా భగవంతుని మీద శ్రద్ధతోటి భక్తితోటి పూజ చేయడం చాలా మంచిది. మన లోపల రాక్షసత్వం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మాట్లాడేవారు నా దగ్గరైనా సరే ఒక పూజా కార్యక్రమం మంచిగా చేస్తే అరే ఒక ఫోటో తీసుకుందామని చెప్పేసి ఆలోచన వస్తుంది, తీసుకోవచ్చు, పర్వాలేదు. కానీ అదే పనిగా ఉండొద్దు. అట్లాగే నలుగురు ఫొటోస్ తీసుకోవాలి, బాగా మెచ్చుకోవాలనే ఉద్దేశంతో మాత్రం డెకరేషన్ చేయొద్దు. అటువంటి రాక్షస గుణం మన లోపల ఏమన్నా ఉంటే దాన్ని మెల్లగా మన శరీరంలో నుంచి పక్కకి, మనసులో నుంచి పక్కకి పెట్టేస్తే చాలా బాగుంటుంది. చాలా ఉత్తమంగా ఉండాలి. అంటే ఎంత డెకరేషన్ చేసినా అణిగి మణిగి ఉండాలి, అందరినీ చక్కగా పలకరించాలి. అట్లాగే వచ్చిన వాళ్ళకి భోజనాలు ఆప్యాయంగా పెట్టాలి. వచ్చిన అయ్యగారులకు కూడా మంచిగా సాహిత్యాదులు దక్షిణాదులు ఇవ్వాలి. అలాగే చక్కగా ఫ్యామిలీ కుటుంబ సభ్యులతో మంచిగా పూజలో పాల్గొనాలి. కేవలం ఇద్దరు దంపతులే కాదు, వాళ్ళ పిల్లల్ని కూడా పూజలో కూర్చునేటట్టు చేయాలి. అంటే కొన్ని పూజలలో తల్లిదండ్రులే కూర్చుంటారు, కానీ నేను చెప్పే ఏమంటారు అంతరంగిక మాటలు మీకు అర్థమవుతున్నాయి. కాబట్టి ఏ పూజ జరిగినా కుటుంబ సమేతంగా కూర్చోవడం అనేది చాలా సంతోషం. ముందులో ఇద్దరు యజమానులు కూర్చొని చేస్తున్నా వాళ్ళ వెనకాల కుటుంబ సభ్యులు కూర్చోవడం అనేది పద్ధతి. ఎందుకంటే ఒక ఇంటెన్షన్ అంటే ఏమంటారు శ్రద్ధ, భక్తి. అక్కడ కూర్చొని ఆ గంట సేపు, ఉదాహరణకి సత్యనారాయణ స్వామి వ్రతం చేసినాము, చక్కగా వెనకాల కూర్చుంటే ఆ పిల్లలకు కూడా ఆ భక్తి అనేది, ఆ దైవం అనేది, ఆ కథ అనేది, ఇట్లా ఆ సంస్కృతి సంప్రదాయం వాళ్ళకి అలవాటు అవుతుంది. పెద్దగా అయిన తర్వాత సపరేట్గా వాళ్ళకి నేర్పించాల్సిన పని లేదు. చిన్నప్పటి నుంచే మంచి సంస్కారాలు వాళ్ళకి నిర్మాణం అవుతాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా దానిలో వైభోగము నలుగురి మెప్పు పొందడానికి కాకుండా భగవంతుని మోక్షం పొందడానికి మనం ఆలోచన చేస్తే చాలా బాగుంటది. ఎందుకంటే ఎన్నో పూజలు జరుగుతున్నాయి, ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి, ఎన్నో పూలు, ఎన్నో అభిషేకాలు జరుగుతున్నాయి. కానీ ధర్మరక్షణ చేయడానికి మాత్రం అడుగు ముందరకు వేయడం లేదు. ఒకరు వాళ్ళ ఇంట్లో ఘనంగా 1,00,000 రూపాయలు పెట్టి పూజ చేశారు. అదే వాళ్ళ ఇల్లున్న పరిధిలో ఒక దేవాలయం ఉంది, చాలా శిథిలావస్థలో ఉంది, దాన్ని పట్టించుకునే నాథుడు లేడు. అప్పుడు ఈ 1,00,000 రూపాయలలో ఒక 50,000 ఖర్చు పెట్టి మిగతా 50,000 ఆ ఇంటి గోత్రనామాల పేరుతో అక్కడ ఉన్న దేవాలయంకి చేతికి డబ్బులు ఇవ్వకుండా అక్కడ ఏమైనా మరమ్మతులు ఉంటే నువ్వే స్వయంగా చేపించిన ఇళ్ల కాలము కూడా ఈ ధర్మ కార్యక్రమంలో భాగస్తులు అవుతారు మీరు. కాబట్టి అది 50,000 కాదు, ఒక 2,000 రూపాయలు ఖర్చు పెట్టే దానిలో దగ్గరున్న దేవాలయంకి మీరే స్వయంగా ఏదైనా అభివృద్ధి చేయండి. దేవాలయం లేకపోతే సాటి హిందూ కుటుంబం ఏమైనా అంటే ఆదుకోండి. అయ్యగారు సమాజంలో ధనం ఎంత ఇచ్చినా, ఎంత దాన ధర్మాలు చేసినా ఎవరికి నియత ఉండదంటే, నియత ఉండాలి, వాళ్ళు ఏదో మంచిగా కోరుకోవాలి అనే ఉద్దేశంతో మనం దాన ధర్మాలు చేస్తలేం. దాన ధర్మం చేయడం మాత్రమే, అంటే సత్కర్మ చేయడం మాత్రమే మన dharmam అంతే. దాని ఫలితాన్ని మనం ఆశించొద్దు. వాళ్ళు మారుతారా మారరా మనకు తెలియదు. ఆ సమయానికి dharmam ఏదో, మంచి పని ఏదో అది మాత్రమే చేయాలి, అది మాత్రమే dharmam. కాబట్టి సత్కర్మలు, భగవద్గీత ఏం చెప్తుంది? సత్కర్మలు చేయండి, ఫలితం గురించి మీరు ఆలోచన చేయొద్దు అని చెప్పేసి అంటుంది. కాబట్టి సమాజం మారుతుందా సమాజం మారుతుందా అని కాకుండా మనం ఒక వ్యక్తిత్వం మీద ఆధారపడి బతికితే బాగుంటుంది. అంటే ఎప్పుడూ ఒకే విధానం ప్రకారం సిద్ధాంతపరంగా బతికితే చాలా బాగుంటుంది. అందుకనే ధర్మ సూక్ష్మం అనేది లోటు జరగకుండా చూసుకోండి. ఎవరింట్లో ఏ కార్యక్రమం చేసినా సరే, ఒక పేదవాని ఇంట్లో ధర్మంగా పూజ చేసినా, ఒక ధనికుని ఇంట్లో ధర్మంగా పూజ చేసినా అక్కడ సత్ఫలితం ఉంటుంది. ఒక dharmam లేని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పూజ చేసినా కష్టం. గుడిసెలో వ్రతం చేసినా లేకపోతే ఏదైనా పూజ చేసినా వాడు ధర్మంగా శక్తికి తగ్గట్టుగా వాడు పూలు కూడా కొనుక్కోరా లేని పరిస్థితిలో ఉండి అక్కడ చెట్లకు తీసుకొచ్చి మరి పూజ చేసి సక్రమంగా చేస్తే వానికి సత్ఫలితం. కాబట్టి పెద్ద చిన్న పేద ధనిక ఇటువంటివి ఏముండదు. ధర్మము అందరికీ సమానం. ధర్మము ఆల్రెడీ డిసైడెడ్. అంటే ఆల్రెడీ నీవు చేసే కర్మకి ఏ కర్మ అనుభవించాలి అనేది ఖచ్చితంగా రాసి పెట్టింది, సొంతంగా మళ్ళీ క్రియేట్ చేయాల్సిన పని లేదు. అందుకనే జాగ్రత్త, ధర్మంగానే పూజా కార్యక్రమాలు నిర్వర్తించండి.
dharmam పని చేయండి. dharmam పని చేస్తే పూజలు కన్నా ఎక్కువ సత్ఫలితం ఉంటుంది. dharmam పని చేస్తే భగవంతుడే వెనకాలుస్తాడు. కాబట్టి dharmam పని చేసిన కష్టాలు కూడా ఉంటాయి. మళ్ళీ dharmam పని చేసిన వెంటనే కష్టాలు తీరాలంటే కాదు. కాబట్టి ఏమంటారు, అసలైన అంతరాత్మ అంటే మనస్సాక్షికి తెలుసు ఏది dharmam ఏది dharmam కాదనేది. కాబట్టి దాన్ని బట్టి పోతే బాగుంటుంది. వైభోగాలకి ఎక్కువ అట్రాక్ట్ కాకుండా భగవంతునికి ఎక్కువ అట్రాక్ట్ అవ్వండి. సాధన చేయండి, మంచిగా భక్తితో చేయండి. మీరు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వైభవంగా చేసినా పర్వాలేదు, కానీ అంతఃకరణ శుద్ధి అంటే వ్యక్తిత్వం పోకుండా మంచిగా వినయంతో, సహనంతో, ఓర్పుతో మంచిగా ఒక మంచితనం ముట్టిపడేటట్టు పూజా కార్యక్రమాలు చేయండి. ఇది సమాజానికి, మన sanatan dharmam పాటించే వారందరికీ కూడా ఇదొక సూచన. ఇటువంటి వీడియోస్ మళ్ళీ చెప్తూ ఉంటా. ఈ సమయానికి ఇది బుద్ధి పుట్టింది, ఇది చెప్పిన కాబట్టి వినండి, పాటించండి. అందరికీ జై శ్రీరామ్. ధన్యవాదాలు.